హాయ్ అండి, బావ మరదళ్ళ ప్రేమ కథ చివరి భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక after one year operation theatre ముందు టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు ఆనంద్. అద్వైతకి ఏమీ కాదు ఆనంద్, నువ్వు కంగారు పడొద్దు, తను క్షేమంగా బయటికి వస్తుంది, కావాలంటే నువ్వే చూడు. మరి కాసేపట్లో డాక్టర్ వచ్చి తను క్షేమంగా ఉందని చెప్తుంది, నువ్వు నాతో రా, అలా క్యాంటీన్కి వెళ్ళి టీ తాగుదాం అని ఆనంద్ని తీసుకెళ్లాడు సతీష్. ఆనంద్ ఫాస్ట్గా కొద్దిగా తాగి, సతీష్ నువ్వు తాగి నిదానంగా రా, నేను వెళ్తున్నాను అని కప్పు టేబుల్ మీద పెట్టి సతీష్ పిలుస్తున్నా కూడా పట్టించుకోకుండా త్వర త్వరగా ఆపరేషన్ థియేటర్ దగ్గరికి వచ్చాడు. అప్పుడే డాక్టర్ థియేటర్ నుండి బయటకు వచ్చింది. డాక్టర్ అంటూ ఆవిడికి ఎదురు వెళ్ళాడు ఆనంద్. ఆవిడ నవ్వుతూ, కంగ్రాచులేషన్స్ ఆనంద్, మీకు కవల పిల్లలు పుట్టారు, పాప పుట్టిన ఐదు నిమిషాలకి బాబు పుట్టాడు అని అంది. డాక్టర్, అద్వైత ఎలా ఉందో చెప్పండి, తనకేమీ ప్రాబ్లం లేదు కదా? ఆనంద్, తల్లి బిడ్డలు ముగ్గురు క్షేమంగా ఉన్నారు, నథింగ్ టు వరీ. ఇంకొక టెన్ మినిట్స్ నర్సు బేబీస్ తీసుకుని వచ్చి ఇస్తుంది. అద్వైతని రూమ్కి షిఫ్ట్ చేశాక మీరెళ్ళి చూడొచ్చు అని చెప్పి ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆనంద్ వెనకాలే వచ్చాడు సతీష్ కూడా. తను రాగానే విషయం తెలుసుకుని సంతోషించాడు. కంగ్రాట్స్ రా మామ అని ఆనంద్ని అభినందించాడు. కాసేపటికి ఇద్దరు నర్సులు వచ్చి పాపని ఆనంద్కి, బాబుని తీసుకుని సుమతికి ఇచ్చారు. ఆనంద్ తన ఇద్దరు పిల్లల్ని చూసుకుని మురిసిపోతూ ఉన్నాడు. రెండు రోజుల తర్వాత అద్వైతిని హాస్పిటల్ నుండి ఇంటికి తీసుకుని వచ్చారు. ఆ ఇల్లు పసిపిల్లల బోసి నవ్వులతో వాళ్ళ కేరింతలతో నిండిపోయింది. పిల్లలకి నామకరణం చేసి పాపకి అక్షర, బాబుకి అదిత్ అని పేర్లు పెట్టారు. మావయ్య, ఈ మధ్యకాలంలో సతీష్ అన్నయ్యని గమనించావా అని అంది. ఏమైంది వాడికి, కాస్త విచిత్రంగానే బిహేవ్ చేస్తున్నట్లు అనిపించలేదా ఆనంద్? హా, ఏదో కాస్త తేడాగానే కనిపిస్తున్నాడు. తనలో తానే నవ్వుకుంటూ అప్పుడప్పుడు సిగ్గుపడుతూ పరధ్యానంగా ఉంటున్నాడు. పిలుస్తున్నా కూడా ఎక్కడో చూస్తూ ఏదో ఆలోచిస్తున్నట్టు కనిపిస్తున్నాడు. దేనికి సంబంధించిన లక్షణాలు ఇవి? ఏదైనా వ్యాధి లక్షణాలు కాదు కదా అని గాబరా పడుతూ అడిగాడు ఆనంద్. ఆ లక్షణాలు ఏ వ్యాధికి సంబంధించినవి కావు మామయ్య. అన్నయ్య ఎవరి మీదనో పీకల్లోతు ప్రేమలో ఉన్నాడని అనిపిస్తుంది. అయినా ఎవరి ఉంటారని నీ అంచనా అని అడిగాడు ఆనంద్. నాకెందుకో అన్నయ్య మల్లికని ఇష్టపడుతున్నాడా అని అనిపిస్తుంది. అవునా అని ఆశ్చర్యంగా అడిగాడు ఆనంద్. మల్లిక గార్డెన్లో చెట్లకి నీళ్లు పడుతున్నప్పుడు, అవుట్ హౌస్ దగ్గర తను ఏదైనా పని చేస్తున్నప్పుడు అన్నయ్య తనని చూడడం, దగ్గరికి వెళ్ళి మాట్లాడడానికి ప్రయత్నం చేయడం నేను రెండు మూడు సార్లు చూశాను. పూర్తిగా విషయం తెలియకుండానే మీకు చెప్పడం దేనికి అని ఆగాను. కానీ ఈరోజు అన్నయ్య నేరుగా మల్లిక దగ్గరికి వెళ్ళి ఏదో మాట్లాడుతున్నాడు. కానీ మల్లిక ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోయింది. మనం అలానే ఎందుకని ఆలోచించాలి అద్వైత అని అడిగాడు ఆనంద్. ఇంకేదైనా ఉండొచ్చు కదా, తను చెప్పిన పని సరిగ్గా చేయలేదని అరిచాడేమో, లేదంటే మల్లిక భర్త గురించి ఏదైనా అడిగాడేమో, అలా అని ఎందుకు అనుకోవాలి? సరే అయితే ఒక పని చేద్దాం, రేపు ఉదయం నేను చెప్పినట్లు చేయి మామయ్య అని అంది అద్వైత.
సతీష్ గురించి తెలుసుకోవడానికి అద్వైత ఆనంద్కి ఒక ఐడియా ఇస్తుంది. ఆనంద్ సరేనని అద్వైత చెప్పినట్లు చేయడానికి ఒప్పుకుంటాడు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే టిఫిన్ చేయడానికి అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చారు. టిఫిన్ చేశాక ఆనంద్, సతీష్ నువ్వు వెళ్ళి లచ్చమ్మ, మల్లిక, రత్న, గోవిందని పిలుచుకుని రా అని అన్నాడు. గోవింద్ వాళ్ళు వచ్చాక, గోవిందు మన షాపులో పనిచేస్తున్న వెంకటేషు నీకు తెలిసే ఉంటాడు కదా? తెలుసయ్యా, వెంకటేశు శానా మంచోడు అని అన్నాడు గోవిందు. అతను మన మల్లికను మన ఇంటికి వచ్చినప్పుడు చూశాడట. రెండు రోజుల క్రితం నా దగ్గరికి వచ్చి నాకు అభ్యంతరం లేకపోతే మల్లికని పెళ్లి చేసుకుంటాను అని చెప్పాడు. మల్లికని నా సొంత చెల్లెల్లాగా భావించి ఒకసారి మీ అందరితో మాట్లాడి ఏ విషయమో చెప్తానని చెప్పాను. ఈ మాటలు విన్న సతీష్కి హార్ట్అటాక్ వచ్చినంత పనయ్యింది. ఈ ఆనందు నా కొంప ముంచేటట్టుగా ఉన్నాడుగా అని అనుకుని ఆనంద్, అది వాళ్ళ సొంత విషయం, మనం ఇలా అడిగితే ఆ అమ్మాయి బాధపడుతుందేమో, అసలే తను చాలా సెన్సిటివ్ అని ఆనంద్తో చిన్నగా అన్నాడు సతీష్. తను సెన్సిటివ్ అని నీకెలా తెలుసు అని తను కూడా చిన్నగా అడిగాడు. అది అది అని నాంచుతూ ఉంటే సతీష్, వాళ్ళకంటే ముందు నీకు ఇష్టం లేనట్టు ఉంది కదరా అని అన్నాడు ఆనంద్. ఇక సతీష్ ఏం మాట్లాడకుండా మౌనంగా కూర్చున్నాడు. ఆ అబ్బాయి చాలా మంచోడని చెబుతున్నాడుగా, మల్లికకి మంచి జీవితాన్ని ఇస్తాడు అని అన్నాడుగా అని అంది సుమతి. అమ్మో, వీళ్ళందరూ కలిసి నా కొంప ముంచేటట్టుగా ఉన్నారే, ఓరి దేవుడా, ఇప్పుడు ఏం చేయాలి, ఎలా నేను వీళ్ళని ఆపాలి అని ఆనంద్తో, ఆనంద్ వాళ్ళకి ఇష్టం లేదు అని అంటున్నారుగా, ఎందుకురా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నావు అని చిన్నగా ఆనంద్కి మాత్రమే విడబడేటట్టుగా అన్నాడు సతీష్. అది కాదురా అని అన్నాడు ఆనంద్. నీకెలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు అని అన్నాడు సతీష్. నాకు తెలుగు బాగా అర్థమవుతుంది కాబట్టి తెలుగులోనే చెప్పు సతీష్, అర్థం చేసుకుంటాను అని అన్నాడు ఆనంద్. అది నాకు మల్లిక అంటే ఇష్టం, నేను తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని అన్నాడు సతీష్. ఏంటి ఇది నిజమా కలా? అద్వి, ఏంటి మీ అన్నయ్య మాట్లాడేది, నీకైనా అర్థమవుతుందా అద్వి అని అన్నాడు ఆనంద్. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. అద్వైత, ఏంటో త్వరగా చెప్పన్నయ్యా అని అంది. నేను మల్లికని ప్రేమిస్తున్నాను, తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, మీరేమో తనని ఇంకెవరికో ఇచ్చే చేయాలని చూస్తున్నారు అని అన్నాడు సతీష్. ఇక ఆనంద్ లచ్చమ్మతో, అమ్మ విన్నారుగా, మల్లికని మా సతీష్ చేసుకుంటాను అని అంటున్నాడు. మీరు ఇన్ని రోజులుగా వాడిని చూస్తున్నారుగా, మనిషి చాలా మంచోడు, ఏ చెడు అలవాట్లు లేవు. మీకు మల్లికకు ఇష్టమైతే సతీష్ వాళ్ళ అమ్మని పిలిపించి మాట్లాడి పెళ్లికి ఏర్పాట్లు చేస్తాను అని అన్నాడు ఆనంద్. సరే, మీరందరూ ఒక మాట మీద ఉండి దాన్ని జీవితాన్ని బాగు చేయాలని చూస్తూ ఉంటే నేనెందుకు అడ్డుపడాలి, అలాగే కానివ్వండి అని అంది లచ్చమ్మ. అద్వి మల్లికని లోపలికి తీసుకెళ్లి తన అభిప్రాయం ఏమిటో కనుక్కో అని అన్నాడు ఆనంద్. ఇక అద్వైత కూడా సరేనని మల్లికని లోపలికి తీసుకెళ్ళింది. సతీష్ అయితే మనసులో అందరి దేవుళ్ళను ప్రార్థిస్తున్నాడు మల్లిక ఒప్పుకోవాలని.
మల్లిక, నీ పరిస్థితిని నేను అర్థం చేసుకోగలను. నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది. నిన్ను ఇబ్బంది పెడుతున్నానేమోనని అనిపిస్తుంది అని అంది అద్వైత. నీకు ఇష్టం లేకపోతే ఈ విషయాన్ని ఇక్కడితో ఆపేస్తాను అని అంది అద్వైత. ఇంతలో సుమతి అక్కడికి వచ్చి, మల్లిక, నాకు చిన్ను ఎంతో నువ్వు కూడా అంతే. నా మాట విని ఈ పెళ్లికి ఒప్పుకో, నీకంతా మంచి జరుగుతుంది అని అంది. మీ అందరికీ ఏది మంచిది అనిపిస్తే అది చెయ్యండమ్మా, మా అత్త కూడా సరేనంటే నాకేమీ అభ్యంతరం లేదమ్మగారు అని అంది మల్లిక. నాకున్న పెద్ద దిక్కు మా అత్తే కదా అని అంది. శుభస్య శీఘ్రం, నేను ఇప్పుడే వెళ్ళి అందరితో చెప్తాను అని సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళింది సుమతి. ఇక సుమతి అందరికీ మల్లిక పెళ్లికి ఒప్పుకుంది అనే విషయం చెప్పింది. ఆలస్యం అమృతం విషమని అంటారు కదా మన పెద్దలు, అందుకే వెంటనే సుశీలక్కకి ఫోన్ చేసి రమ్మంటాను అని సుమతి ఫోన్ చేసి సుశీలకి విషయం చెప్పి రమ్మంది. సుశీల వచ్చాక సతీష్ మల్లికని ఎంతలా ఇష్టపడుతున్నాడో వివరించి చెప్పి వాళ్ళిద్దరి పెళ్లికి ఒప్పించింది. ఎట్లయితేనేమి చివరికి సతీష్ పెళ్లి చేసుకుంటానని చెప్పడంతో తన ఇష్ట ప్రకారమే కానివ్వండి అని అంది సుశీల కూడా. ఇక ఆనంద్ పెళ్లి గ్రాండ్గా చేద్దామంటే సతీష్ పెళ్లిని చాలా సింపుల్గా గుడిలోగే చేయమన్నాడు. సతీష్ ఇష్ట ప్రకారమే పెళ్లి జరిపించారు వారు. మల్లిక కొద్ది రోజులు సతీష్తో ముభావంగా ఉన్నప్పటికీ చివరికి అతని ప్రేమకి లొంగిపోయింది మల్లిక. తర్వాత ఒక పండంటి బాబుని కన్నది. బాబుకి ప్రీతం అని పేరు పెట్టారు. అక్షర అమిత్ బుడిబుడి అడుగులు వేస్తూ ఇల్లంతా సందడి చేస్తూ ఉన్నారు. అద్వైత, పిల్లలు కొంచెం పెద్దయ్యారుగా, నువ్వు సివిల్స్కి ప్రిపేర్ అవ్వు అని అన్నాడు ఆనంద్. మావయ్య, అక్షర అమిత్కి ఒకటిన్నర సంవత్సరం మాత్రమే, వాళ్ళిద్దరిని చూసుకోవాలంటే అమ్మకి కష్టమవుతుంది. అదీగాక ఇప్పుడు ఈ వయసులో నాకు ఇవన్నీ అవసరమా అని అంది అద్వైత. పిల్లలిద్దరినీ చూసుకోవడానికి అక్కతో పాటు లచ్చమ్మ, రత్న కూడా ఉన్నారుగా, ఇంకా మల్లిక కూడా ఉంది. వాళ్ళ గురించి నువ్వేమీ ఆలోచించవద్దు అని అన్నాడు ఆనంద్. కలెక్టర్ అవ్వాలనేది నీ కల, చదువుకి వయసుకి అసలు సంబంధం లేదు. ఈ అప్లికేషన్ ఫామ్ మీద సంతకం చేయి, మిగతా విషయాలు నేను చూసుకుంటాను అని అన్నాడు ఆనంద్. అది కాదు మామయ్య అని ఇంకేదో చెప్పబోతూ ఉంటే ఆనంద్ మధ్యలోనే అడ్డుకుని ఇంకేమీ మాట్లాడుకు, ముందు సంతకం పెట్టు అని అప్లికేషన్ ఇచ్చాడు. అద్వైత నవ్వుతూ అప్లికేషన్ మీద సంతకం పెట్టింది. ఇక ఆనంద్ అద్వైత తమ పిల్లలతో, సతీష్ మల్లిక తమ బాబుతో సంతోషంగా వాళ్ళ జీవితాల్ని కొనసాగిస్తూ ఉంటారు. ఈ కథ ఇంతటితో సమాప్తం.